ఈ వార్తలు సమర్పించిన వారు తాపేశ్వరం వారి New Bhaktanjaneya Sweets and Bakery, Eluru Road, Saibaba స్తూపం దగ్గర, జంగారెడ్డిగూడెం. ప్రొపరేటర్ గుబ్బల్ రాంబాబు.
CK29NEWS. Shri Vasavi Kanyaka Parameswari అమ్మవారి 21వ దసరా మహోత్సవముల కరపత్ర ఆవిష్కరణ. శ్రీవాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి 21వ దసరా మహోత్సవముల సందర్భంగా ఆలయ ప్రాంగణంలో ఈరోజు దసరా శరన్నవరాత్రుల కరపత్రిక ఉత్సవ కమిటీ అధ్యక్షులు టీవీఏ రామతారకం అధ్యక్షతన ఆవిష్కరించబడినది. శ్రీవాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి శరన్నవరాత్రులు స్వస్తిశ్రీ చాంద్రమాన శ్రీక్రోధి నామ సంవత్సర ఆశ్వీయుజ మాస శుద్ధ పాడ్యమి అనగా the October 3, 2024 నుండి అక్టోబర్ 12, 2024 దశమి శనివారం వరకు అత్యంత వైభవంగా జరుగును అని కమిటీ వారు తెలియజేశారు. ఈ కార్యక్రమాలన్నీ ఆలయ ప్రధాన అర్చకులు బ్రహ్మశ్రీ మేడూరి నాగ వెంకట శర్మ గారి ఆధ్వర్యంలో నిర్వహించబడునని తెలియజేస్తున్నారు. ఈ కార్యక్రమంలో కర్పూరం జనార్దన్, మహంకాళి రామ మోహనరావు, మాతు రాజా, సీమకుర్తి శ్రీను, చిన్ని రామ సత్యనారాయణ, పసుమర్తి సాయి, గుళ్లపూడి శ్రీను, ఇమ్మడి బాలభాస్కర్, చిన్ని భాస్కర్ గుప్తా, కొదమూరి శేఖర్, నాగసూరి వసంత కుమార్, ప్రగళ్లపాటి కాశీ, కొల్లేపలర కృష్ణ, కొల్లేపర ఆనంద్, మహంకాళి గోపి, మురళీకృష్ణ మరియు ఆలయ కమిటీ ఉత్సవ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
మరి మన జంగారెడ్డిగూడెంలో ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం నందు దసరా మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. 3/10/2024 నుంచి 12/10/2024 వరకు రోజు ప్రత్యేకమైన అలంకారములతో జరుగుతున్నాయి కార్యక్రమాలు. ఇప్పటికి ఇది 21వ సంవత్సరం ఈ దేవస్థానం నందు జరగడం ఉత్సవాలు. మరి ప్రతి సంవత్సరం కూడా ఎంతో వేడుకగా జరుగుతున్నాయి కార్యక్రమాలు. మరి ప్రజలందరూ కూడా శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులు అందుకోవాలని ప్రతి ఒక్కరూ కూడా దేవస్థానం వద్దకు వేయించేసి అమ్మవారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రవ్వాలని కోరుకుంటున్నాం.
శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి అమ్మవారి 21వ దసరా మహోత్సవాలు జంగారెడ్డిగూడెంలో వేంచేస్తున్న ఆర్యవైశ్య కళ్యాణ మండపం ఎదురుగా ఉన్న గుడిలో రేపు 3వ తారీఖు నుంచి 3/10/24 నుంచి 13/10/24 వరకు కూడా దిగ్విజయంగా జరుగుతున్నాయి. కావున భక్తులు ఎల్లప్పుడూ రెండు పూట్ల వచ్చి దర్శించుకుని అమ్మవారి కృపకు పాత్రలు కాగలరని కోరుతున్నాం.
జంగారెడ్డి పట్టణంలో వేంచేస్తున్న శ్రీ వాసవిమాత అమ్మవారి దసరా మహోత్సవాలు రేపు 3వ తారీఖు నుంచి 12వ తారీఖు దాకా ఇక్కడ జరగడానికి ఆలయ కమిటీ వారు, ఉత్సవ కమిటీ వారు నిర్ణయించారండి. ప్రతిరోజు ఉదయం పూజలో కూర్చుంటారండి, పొద్దుట సాయంత్రం కూడా కూర్చుంటారు. అలాగే 12వ తారీఖున దశమి బయట పూజ, జంసెట్ పూజ ఉంటుందండి. అందరూ వచ్చి వారి యొక్క కోరికలు కోరుకుని అమ్మవారిని తీర్చవలసిందిగా కోరుచుంటారండి. అలాగే భక్తులందరూ సమర్పించిన చీరలు మొత్తం ఇవన్నీ కూడా 13వ తారీఖున అన్నప్రసాద కార్యక్రమం తదుపరి ఇక్కడ వేలంపాట జరిగిందండి. అలాగే ఆ రోజు మధ్యాహ్నం 3 గంటలకు గ్రామోత్సవం జరిగిందండి. మేళతాళాలతో బాణసంచాలతో జరిగిందండి. కావున అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నామండి.
జంగారెడ్డి కూడా నడిబొడ్డున వేచి ఉన్న వాసవి కన్యకాపరమేశ్వర అమ్మవారి గుళ్ళో ఈ శరన్నవరాత్రులు 21వ సంవత్సరం ఘనంగా జరుగుతున్నాయి. 3వ తారీఖున బాల త్రిపుర సుందరి దేవి అలంకారంతో, 4వ తారీఖున గాయత్రి దేవి అలంకారంతో, 5వ తారీఖున అమ్మవారి అన్నపూర్ణాదేవి అలంకారంతో, 6వ తారీఖున లలిత త్రిపుర సుందరి దేవి అలంకారంతో, 7వ తారీఖున కాత్యాయని దేవి అలంకారంతో, 8వ తారీఖున శ్రీ మహాలక్ష్మీ దేవి అలంకారంతో, 9వ తారీఖున సరస్వతి దేవి అలంకారంతో, 10వ తారీఖున దుర్గాదేవి అలంకారంతో, 11వ తారీఖున ఉదయం మహిషాసురమర్దిని దేవి అలంకారంతో విశేషంగా అలంకరించారు. అలాగే ఆ రోజు సాయంత్రం కాళికాదేవి అలంకారంతో భక్తులను అలంకరించనున్నారు. అలాగే 12వ తారీఖున రాజరాజేశ్వరి దేవి అలంకారంతో విశేషంగా అలంకరించనున్నారు. భక్తులందరూ వచ్చి తీర్థప్రసాదం తీసుకోవాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాము.